హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రావణ మాసం, అందులోనూ శ్రావణ సోమవారం, రేపటి నుండే శ్రావణ సోమవారం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసంలోని మొదటి రోజు శ్రావణ సోమవారం కావటం ఎంతో విశేషం. శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. శ్రావణ మాసంలో వెలువడిన ఆరాధన శ్రావణ మాసంలోనే సేవించి నీలకంఠుడైనాడని పురాణాలు చెప్తున్నాయి. అందుచేత ఈ మాసంలో వచ్చే సోమవారాలంటే శివుడికి ఎంతో ఇష్టం. ఈరోజు ముఖ్యంగా శివాలయాలను సందర్శించుకోవడం ద్వారా పుణ్య ఫలితాలు చేకూరుతాయి. శ్రావణ సోమవారాలను నిష్టగా చేసిన వారికి అన్నింటా విజయము, మానసిక ధైర్యము లభిస్తాయని పెద్దల మాట. శ్రావణ మంగళవారం రోజున గౌరీదేవిని పూజిస్తారని తెలుసు కదా. అందుకు ముందు రోజు శివుణ్ణి ఆరాధించడం ద్వారా గౌరీ పూజ పరిపూర్ణమవుతుంది అని చెబుతూ ఉన్నారు. సోమవారం రోజున శివునికి విశేష పూజలు చేసి మీ కష్టాలు తొలగిపోతాయి. రేపు ఆగస్టు 5వ తేదీ శ్రావణ సోమవారం నుంచి Shravana masam prarambam కానున్నది. హిందూ మతంలో శ్రావణ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో శివయ్యను స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో చెంబుడు నీళ్లతో అభిషేకం చేసినా ఎంతో సంతోషిస్తాడు. ఎందుకంటే శివయ్యను అభిషేక ప్రియుడు అంటారు. దీంతో పాటు శ్రావణ మాసంలో రుద్రాభిషేకం చేస్తే శివుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, శ్రావణ మాసంలోనే సోమవారం రోజున ఈశ్వరుని ఆరాధిస్తూ ఉపవాస దీక్షను ఆచరిస్తూ అభిషేకాలు చేయటం వల్ల తమ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనది. శ్రావణ మాసంలో మహాశివుణ్ణే కాదు, పార్వతీమాతను కూడా పూజిస్తారు. వైవాహిక జీవితం ఆనందంగా సాగాలంటే శ్రావణ మాసంలో సోమవారం దంపతులిద్దరూ కూడా కలిసి శివపార్వతులకు పూజ చేయాలి. రేపు మొదటి శ్రావణ సోమవారం శివపార్వతులను విశేషంగా పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. శ్రావణ మాసం శివుడికి ప్రీతికరమైనది. ఈ మాసంలో ప్రతి భక్తుడు శివుని వర్ణంలో కనిపిస్తాడు. శ్రావణ మాసంలో శివుణ్ణి పూజిస్తే చాలా తేలికగా ప్రసన్నుడు అవుతాడని భక్తుల నమ్మకం. ఆశించిన ఫలితాలను పొందడానికి ప్రజలు ఈ మాసంలో శివుడిని పూజిస్తారు. అందుకనే శ్రావణ మాసంలో సోమవారానికి కూడా ప్రాముఖ్యత ఏర్పడింది. చాలామంది శివభక్తుల శ్రావణ సోమవారం రోజు ఉపవాసం ఉంటారు. ఈరోజు శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. దీంతో కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అయితే ఎంతో ప్రత్యేకమైన మొదటి శ్రావణ సోమవారం రోజు ఇంటి ప్రధాన గుమ్మంపై ఈ నీటిని చల్లితే లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అందులోనూ రేపు శ్రావణ మాసంలో మొదటి రోజు అంటే Shravana masam ప్రారంభమయ్యే రోజు. ఈ పర్వదినాన మీ ఇంటి గుమ్మంపై ఈ నీటిని చల్లితే ఈ మాసమంతా మీకు డబ్బుకు కొరత లేకుండా లక్ష్మీదేవి చూసుకుంటుంది. అన్ని శుభాలే జరుగుతాయి. మరి రేపు మొదటి శ్రావణ సోమవారం రోజు మరియు శ్రావణ మాసంలో మొదటి రోజు గుమ్మంపై ఏం చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు పూజించాలని పండితులు చెప్తున్నారు. రేపు మొదటి శ్రావణ సోమవారం పూజించి మీ ఇంటి గుమ్మంపై ఈ నీటిని చల్లితే శివానుగ్రహం కలుగుతుంది. దాంతో లక్ష్మీదేవి మీ ఇంటిలో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఇంటి ప్రధాన గుమ్మం లేదా గడపను లక్ష్మీదేవి స్వరూపంగా అని ద్వారలక్ష్మి అని పిలుస్తూ ఉంటారు. గడపకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టడం వరకు చాలామందికి తెలిసినదే. ఎందుకు చెయ్యాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా ఆచరిస్తున్నారు అని చాలామంది గడపలకు తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పంపుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలతో ఆహ్వానం పలకటం అని, ఎటువంటి అమంగళం ఈ గడప దాటి ఇంట్లోకి రాకూడదు అని గడపకు పూజ చేయాలని మన పండితులు చెబుతున్నారు. మన సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలంటే లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం మన ఇంట్లో ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా మన ఇంట్లో అడుగు పెడుతుంది. మన ఇంట్లోకి ధనము, మనశ్శాంతి అన్నీ రావాలంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి ఇష్టం వచ్చినట్లుగా ఉండాలని, ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని చెప్తూ ఉన్నారు. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకొని నీటిని చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమలు రంగులతో అలంకరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని, అప్పుడు లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుంది అంటున్నారు. గడపలకు పసుపు కుంకుమలతో పూజించిన ఇళ్లలో కూడా లక్ష్మీదేవి తాండవిస్తుంది అంటున్నారు. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పూలను గుమ్మాలకు అటూ ఇటూ పెడితే లక్ష్మి ఇంట్లో తాండవిస్తుంది అని, ఒకవేళ కలువ పూలు దొరకకపోయినా నిత్యం ఏవైనా పూలను గుమ్మం వద్ద అలంకరణగా పెడితే లక్ష్మీదేవి ఇష్టపడుతుంది అని చెబుతున్నారు. రేపు మొదటి శ్రావణ సోమవారం కాబట్టి, శ్రావణ మాసంలో మొదటి రోజు కాబట్టి ఇంటిని శుభ్రం చేసి గడపకు శుభ్రం చేసి పసుపు రాసి బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించుకోవాలి. శ్రావణ సోమవారం శివుణ్ణి ప్రత్యేకమైన భక్తి శ్రద్ధలతో ప్రత్యేకమైనటువంటి విధి విధానాలతో పూజించాలి. శివుడికి ఇష్టమైన వాటిని ఉపయోగించి శివుడికి పూజ చేయాలి. ఈ శ్రావణ సోమవారం శివుడికి గోధుమలను లేదా గోధుమలతో తయారు చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెడితే కుటుంబ సభ్యులు సమస్యలు తొలగిపోతాయని, కుటుంబ సభ్యుల మధ్య మాధుర్యం పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ ఇప్పుడు ఒక గ్లాస్ నిండా నీళ్లు తీసుకొని 5 లవంగాలను తీసుకొని పొడి చేసి ఆ నీటిలో వేయండి. పాలు మరియు అత్తరు వేయడం వల్ల నీళ్లు పవిత్రంగా సువాసనగా మారుతాయి. ఆ నీటికి శక్తి వస్తుంది. లవంగాల పొడిని నీళ్ళల్లో వేస్తే శక్తి పెరుగుతుంది. ఈ మూడింటిని నీటిలో వేసి తమలపాకుతో కలపాలి. ఇప్పుడు ఆ గ్లాసును పట్టుకొని మీకు ఉన్న సమస్య గురించి చెప్పుకోండి. దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలు, పిల్లలకు ఎదురయ్యే సమస్యలు, డబ్బు సమస్యలు, ఇలా మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్యను చెప్పుకోండి. ఆ నీటిని తమలపాకుతో గడప దగ్గరకు వెళ్ళి ఆ నీటిని తమలపాకుతో గుమ్మంపై చల్లండి. ఇంటిలో నిలబడి గుమ్మంపై చల్లాలి. ఆ తర్వాత అన్ని గదుల్లోకి గుమ్మాలపై, కిటికీలపై, వస్తువులపై చల్లండి. ఇలా అన్ని గదుల్లో నీటిని చల్లండి. ఇంకా నీరు మిగిలితే కనుక ఇంటి పైకప్పులో చల్లండి, అంటే డాబా పైన చల్లండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటిపై ఉన్న చెడు అంతా కూడా తొలగిపోతుంది. మీ ఇల్లు గుడిలా పవిత్రంగా మారిపోతుంది. మీ ఇల్లు పవిత్రంగా మారడం వల్ల లక్ష్మీదేవి డబ్బు మూటతో ఇంటిలో అడుగు పెడుతుంది. రేపు మొదటి శ్రావణ సోమవారం ఇలా ఇంటిలో ఈ నీటిని చల్లటం వల్ల మీ ఇంటిలో జరిగే గొడవలు తగ్గిపోతాయి. ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. లవంగాల పొడి వేసిన నీటిని ఇల్లంతా చల్లడం వల్ల ఇంట్లో ఉండే కీటకాలు కూడా చనిపోతాయి. మీ ఇంట్లోకి ఏ కీటకాలు రాలేవు. ఇల్లు చాలా శుభ్రంగా ఉంటుంది. పాలు మరియు అత్తరు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. లవంగాలు మీ ఇంటిలోని దరిద్రాన్ని తరిమివేస్తాయి. ఎంతో శక్తివంతమైన ఈ లవంగాల పొడిని, పాలను నీటిలో కలిపి గుమ్మంపై చల్లడం వల్ల మీరు మరియు మీ కుటుంబ సభ్యులకు మంచి జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు శ్రావణ సోమవారం రోజు పాలు, నీళ్లు, లవంగాల పొడి అన్నీ కలిపి వేసిన నీటిని గుమ్మంపై చల్లి ఆనందంగా ఉండండి. శ్రావణ మాసంలో మొదటి రోజు కాబట్టి శివానుగ్రహం పొందడానికి ఉపవాసం ఉండండి. అలాగే శ్రావణ సోమవారం వ్రతాన్ని ఆచరించండి. శ్రావణ సోమవారం ఆచరించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఇంతకీ శ్రావణ సోమవారం వ్రత కథ ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అమర్పూర్ అనే నగరంలో ఒక ధనిక వ్యాపారి ఉండేవాడు. సమాజంలో ఎంతో పేరు ఉన్న ఆయనకు బిడ్డలు లేరనే బాధ కలిచివేసింది. తర్వాత తన వ్యాపారాన్ని ఎవరు చూసుకుంటారని నిత్యం ఆందోళన చెందేవాడు. కుమారుడు పుట్టాలని ప్రతి సోమవారం ఉపవాసముంటూ రోజు సాయంత్రం శివాలయంలో నెయ్యి దీపం వెలిగించేవాడు. ఇలా చాలా ఏళ్ళు గడిచాయి. ఒకరోజు పార్వతీదేవి ఈ వ్యాపారి మీకు నిజమైన భక్తులు పుట్టాలని ఎందుకు అనుగ్రహించకూడదు అని ప్రశ్నించింది. ప్రతి వ్యక్తి తన కర్మలను బట్టి ఫలాలను పొందుతాడని పరమేశ్వరుడు చెప్పాడు. పార్వతీదేవి ఆ సమాధానం విని దానికి ఒప్పుకోలేదు. శివుడిని ఏదోలాగా ఆ వ్యాపారికి పిల్లలు పుట్టేలాగా చూడమని చెప్పింది. ఇక ఆ రోజు రాత్రి శివుడు వ్యాపారికి కలలో కనిపించి అతనికి కొడుకును ప్రసాదిస్తున్నాను అని చెప్పి, అయితే ఆ కుమారుడు 16 ఏళ్లే బ్రతుకుతాడని చెప్పి వరమిచ్చాడు. ఒక పక్క సంతోషంగా ఉన్న మరోపక్క తక్కువ కాలం జీవిస్తాడని విచారం వ్యక్తం చేశారు. కానీ ఆ వ్యాపారి మాత్రం సోమవారం వ్రత కొనసాగించాడు. శివ పూజను యథావిధిగా చేసేవాడు. శివుని దయతో వ్యాపారి భార్యకు కొడుకు పుట్టాడు. అతనికి అమర్ అనే పేరు పెట్టారు. 12 సంవత్సరాల వయసులో అతను తన మామతో కలిసి చదువుకోవడానికి కాశీకి వెళ్ళాడు. దారిలో ఎక్కడైతే రాత్రి విశ్రాంతి తీసుకున్నాడో అక్కడ యాగాలు చేసే బ్రాహ్మణులకు భోజనం పెట్టేవాడు. ఒకరోజు అతను రాజకుమార్తె వివాహం జరిగే నగరానికి వెళ్ళాడు. తన కుమారుడికి ఒక కన్ను, చెవులు ఉండటంతో వరుడి తండ్రి ఆందోళనకు గురి అయ్యాడు. వివాహం జరగదేమో అని భయం అతన్ని వెంటాడింది. పెళ్లి కొడుకు తండ్రి అమర్ను చూసి పెళ్లి కొడుకుగా నటిస్తే బోలెడు డబ్బు ఇస్తానని చెప్పాడు. మామ దానికి ఒప్పుకున్నాడు. అమర్ యువరాణి చంద్రికను వివాహం చేసుకున్నాడు. వెళ్ళేటప్పుడు అమర్ యువరాణి పరదా మీద నీకు నాకు పెళ్ళయింది, నేను కాశీలో విద్యాభ్యాసం చేయబోతున్నాను అని రాశాడు. ఇప్పుడు మీరు ఎవరి భార్య అవుతారో తెలుసుకోండి. దీంతో ఈ విషయం తెలుసుకున్న యువరాణి తన అత్తామామల ఇంటికి వెళ్ళడానికి నిరాకరించింది. విద్యాభ్యాసం ప్రారంభించాడు. పూర్తయిన సందర్భంగా అమర్ యాగం చేశాడు. అన్నదానం, దానాలు, దక్షిణాలతో బ్రాహ్మణులు సంతృప్తి చెందారు. ఆ తరువాత రాత్రి సమయానికి శివుడి కోరిక మేరకు ప్రాణం విడిచాడు. మరణ వార్త తెలిసి అతని మామ కన్నీరుగా విలిపించారు. శబ్దం విన్న పార్వతీ తల్లి తన బాధను తొలగించమని శివుణ్ణి కోరింది. శివుడు పార్వతితో ఆ వ్యాపారి కొడుకు అల్పాయుష్కుడు అని చెప్పాడు. దానికి పార్వతీదేవి మీరు తిరిగి అతన్ని బ్రతికించండి అని శివుడికి చెప్పింది. తల్లి అభ్యర్థన మేరకు శివుడు అమర్ను పునర్జీవిని చేశాడు. రాజు అమర్ను గుర్తించాడు. అతనిని ఇంటికి తీసుకుని వెళ్ళి తన కుమార్తెను అతని వెంట పంపించాడు. అమర్ సజీవంగా ఉండడం చూసి వ్యాపారి కుటుంబానికి బాధ లేకుండా పోయింది. అదే రాత్రి శివుడు మరోసారి వ్యాపారవేత్త కలలో కనిపించి సోమవారం నాడు మీరు చేసిన వ్రతానికి ప్రసాదించినట్లుగా తెలిపాడు. అమ్మ, ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.
Thanks.